బీఆర్ఎస్ మీటింగ్కు 6 ఎమ్మెల్యేలు డుమ్మా, వారంతా కాంగ్రెస్లోకి పోతున్నారనే ప్రచారం. ఇప్పటికే 6 ఎమ్మెల్సీల మూకుమ్మడి షాక్. తాజా గ్రేటర్ ఎమ్మెల్యేల గైర్హాజరుతో గులాబీ క్యాంపులో ఒక్కసారి కలకలం రేగింది. ఏముండదా, బీఆర్ఎస్ నుంచి ఫిరాయింపుల పర్వం కొనసాగుతున్నది. గురువారం అర్ధరాత్రి దాటిన తర్వాత ఒకేసారి 6 ఎమ్మెల్సీల పార్టీ మారగా, ఇదే విధంగా పలువురు ఎమ్మెల్యేలు కూడా ఒకేసారి టీముగా కాంగ్రెస్లో చేరబోతున్నట్టు సమాచారం. ఇందులో గ్రేటర్ హైదరాబాద్కు చెందిన 5-6 ఎమ్మెల్యేలతో పాటు ఉత్తర దక్షిణ తెలంగాణకు చెందిన ఎమ్మెల్యేలు ఉన్నట్టు కాంగ్రెస్ లీడర్లు చెబుతున్నారు. ఈ క్రమంలో శుక్రవారం తెలంగాణ భవన్లో జరిగిన బీఆర్ఎస్ పార్టీ మీటింగ్ పలువురు ఎమ్మెల్యేలు డుమ్మా కొట్టడంతో ఈ ప్రచారానికి మరింత బలం చేకూరింది. జీహెచ్ఎంసీ కౌన్సిల్ మీటింగ్లో అనుసరించాల్సిన వ్యూహాలపై చర్చించేందుకు జీహెచ్ఎంసీ పరిధిలోని ఎమ్మెల్యేలు, కౌన్సిలర్లతో శుక్రవారం భవన్లో సమావేశం నిర్వహించారు. కేటీఆర్ అధ్యక్షతన ఈ మీటింగు నిర్వహించినట్టు నేతలకు సమాచారం ఇచ్చారు. కానీ ఆయన ఢిల్లీకి వెళ్లడంతో మాజీ మంత్రి సనత్ నగర్ ఎమ్మెల్యే తలసాని శ్రీనివాస్ యాదవ్ అధ్యక్షతన సమావేశం నిర్వహించింది. అసలు తలసాని శ్రీనివాస్ యాదవ్ పోతాడన్న రూమర్ వచ్చేస్తుంది.
ఏం చేసినా అంతే, పోతాడు పోతాడు.
ఆయన మీదనే వచ్చింది.
ఈ మళ్ళీ పోకపోతే ఆయనతో గొర్రెల స్కీమ్ కదా మళ్ళీ మీద పడతా అని పోతాడు ఆయన.
ఏందో రాజకీయం ఎట్లా ఉండు.
అన్నీ ఉన్నాయి ఆయన. పోతే అల్లకన్నా పోతాడు, లేకపోతే గుర్తుపెట్టుకోరు సుమా, తెలంగాణ రాష్ట్రంలో టీడీపీ పార్టీని తీసుకురానికి ఒక స్కెచ్ చేసుకొని ఇలా పోతే మళ్ళీ ఆయన అన్ని ఓడి చేస్తాడు. కాంగ్రెస్ పార్టీలో వస్తే టీడీపీలోకి రావాలి, టీడీపీని బలోపేతం చేసి దీన్ని ఏదైనా చేద్దామని చూసే ఆలోచనలో ఉంటాడు.
అంటే పాత స్వగృహానికి పోతాం, స్వగృహానికి, సొంత గుడికి.
ఎస్, సొంత గుడికి మళ్ళీ చదువుకోనికి సొంత గుడికి పోతారు. శ్రీనివాస్ యాదవ్ పని ఉంటుంది. ఆ స్కెచ్ అన్న చూడు నువ్వు, స్కెచ్ ఇదే ఉంటుంది నువ్వు చూడు.
కావచ్చు, ఎందుకంటే అతను
ఇంకా ఆగిందంటే బాబుతో మంతనాలు జరిపి ఇగో నువ్వు రేవంత్ చెప్పి నన్ను ఆపే, ఈడ నేను మన దాన్ని లేపుకొస్తా.
వాస్తవానికి టీడీపీకి, అవును, టీడీపీకి అనుబంధంగానే ఉన్నట్లు.
ఇది షార్ట్ ఉంటుంది, ఇదే ఉంటుంది చూడు శ్రీనివాస్ యాదవ్.